అశోక్ నగర్ పంప్ హౌస్ దగ్గర గత కొన్నేళ్ళ నుంచి నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ పాకలు వేసుకొని జీవనోపాధి సాగించుకుంటూ కొన్ని ఏళ్ళ నుంచి ఇక్కడే కొనసాగుతూ ఉన్నారు. అయితే నిన్న టీజీ భరత్ మంత్రి ఆధ్వర్యంలోన పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. అయితే ఎన్నో ప్రభుత్వాలు మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు కర్నూలు నగరంలో ఒకప్పటికి మాత్రం టీజీ భరత్ మంత్రి అయిన తర్వాతనే మాకు పట్టాలు వచ్చాయని ఇక్కడ ఇరవై మూడో వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి రాజశేఖర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నలభై మూడు నలభై నాలుగు ఈ యొక్క రెండు వార్డులు దీనికి సంబంధించిన వార్డులు రెండు వస్తాయి ఇక్కడ, ఇది కోటాలకు సంబంధించింది. అయితే ఇప్పుడు మనతో పాటు నలభై మూడో వార్డు ఇన్ఛార్జి రాజశేఖర్ మనతో పాటు ఉన్నాడు. అసలు పట్టాలు ఎన్ని ఇచ్చారు, వీళ్ళు ఎన్ని సంవత్సరాలు కార్యక్రమం తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఇప్పుడు ఈ నలభై మూడో వార్డు ఇన్ఛార్జి రాజశేఖర్ మనతో పాటు ఉన్నాడు. అసలు ఈ కొట్టాల గురించి మనము ఈయనకి పూర్తి స్థాయిలో ఏంటంటే ఇందిరాగాంధీ నగర్ వాసుడు, నలభై మూడో వార్డు టీడీపీ ఇన్ఛార్జి కూడా కాబట్టి ఈ పట్టాలకి ముందు కలడానికి కూడా ముఖ్య కారకుడు కూడా నలభై మూడో వార్డు ఇన్ఛార్జి రాజశేఖర్ కూడా మనతో పాటు ఉన్నాడు. అయితే మరిన్ని కొన్ని విషయాలకు పట్టాల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. శేఖర్ రాజశేఖర్ నలభై మూడో వార్డు ఇన్ఛార్జి టీడీపీ మీరు. అయితే భరత్ సార్ దగ్గర వెన్నంటే ఉండి ఆయన ఇందిరానగర్ సమస్యలపైన మీరు ఎన్నో పోరాటాలు కూడా చేస్తున్నారు గతంలో నుంచి కూడా ఇప్పటి వరకు కూడా. అయితే వీళ్ళు ఎన్ని రోజుల నుంచి ఈ ఈ ఏరియాలో అశోక్ నగర్ అశోక్ నగర్ సంబంధించిన ఏరియాలో ఎన్ని వార్డులు వస్తాయి, దీనికి సంబంధించి కొట్టాలకు సంబంధించి ఎన్ని వార్డులు వస్తాయి, వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు?
ముందుగా అందరికీ నమస్కారం. వీళ్ళు ఈ గూడెం వాసులు రకరకాల వృత్తులు చేసుకుంటూ, కొంతమంది తాళ్ళు అమ్ముకుంటూ, కొంతమంది గారడీ చేసుకుంటూ, కొంతమంది ఇళ్ళలో పని చేసుకుంటూ రకరకాల వృత్తుల ద్వారా నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ దాదాపు నలభై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు. కొన్ని ప్రభుత్వాలు, ఎన్నో ప్రభుత్వాలు మారాయి కానీ వీళ్ళ నుంచి ఓట్లు ఆశించారే తప్ప వీళ్ళకి ఎటువంటి లబ్ధి చేకూర్చలేరు. వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తామని వాళ్ళని తిప్పడం తప్ప వీళ్ళకి లబ్ధి అసలు చేకూర్చలేరు. ఈసారి టీజీ భరత్ గారు ఇచ్చిన మాట ప్రకారం యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఇక్కడికి విచ్చేసి వీళ్ళ కొట్టాల లోపలికి వచ్చి చూసి వీళ్ళ వీళ్ళ పరిస్థితి చూసి ఏంది ఇంత ఘోరంగా ఉంది పరిస్థితి, ఎలా నివసిస్తున్నారు వీళ్ళని చెప్పి ఆయన చెలించిపోయి ఆ రోజే మాట ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వస్తే వీళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ ఉండే ఇక్కడే వీళ్ళకి నివాస ప్రాంతంగా ఏర్పాటు చేసి వీళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఈరోజు టీజీ భరత్ గారు నిన్న వీళ్ళకి ఇళ్ల పట్టాలు అంద అందజేయడం జరిగింది.
అయితే మనము చూసుకున్నట్టయితే గతంలో కూడా టీడీపీ వాళ్ళు చాలా మంత్రులుగా పనిచేసినారు, మహా మహా మేధావులు కూడా కర్నూలు నగరంలోని చాలా పదవులు అనిపించే వాళ్ళు. కానీ వీళ్ళపైన ఎలాంటి అపేక్ష చూపించలేదు ఇంతవరకు కూడా. కానీ టీజీ భరత్ మీరు వెన్నంటే ఉండి చేయడం, వీళ్ళకి పట్టాలు రావడం వల్ల మీరు ఎలా స్పందిస్తారు?
ఇక్కడ మేమైతే చాలా సంతోషపడుతున్నాం. ఇక్కడ ప్రజలైతే వాళ్ళ మాటలు వర్ణనాతీతం. అసలు ఎంత సంతోషపడుతున్నారంటే మమ్మల్ని ఏ గవర్నమెంట్ వచ్చినా పట్టించుకోలేదు. టీజీ కుటుంబం అంటే ఇచ్చిన మాట ఎప్పటికీ జవదాటదు. మాట ఇస్తే వాళ్ళ నోట్లోంచి మాట వస్తే అది చేసేంత వరకు వాళ్ళు నిద్రపోరు. అదే విధంగా ఈరోజు గూడెం వాసులకి టీజీ భరత్ గారు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారమే వాళ్ళకు పట్టాలు ఇచ్చారని తెలియజేస్తాం.
అయితే ఇప్పుడు మొత్తం టోటల్గా ఎన్ని పాకలు ఉన్నాయి ఇక్కడ? అయితే గతంలో కూడా ఇది రైల్వే స్టేషన్కి సంబంధించిన స్థలము ప్లేస్ అన్నారు కదా, అది ఎంతవరకు నిజం?
ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇదైతే కాదండి, కాకపోతే ఇది కేఎంసీ స్థలము. ఇంతకుముందు దీని కింద పైప్ లైన్స్ ఉండేవి, దానికి ఇప్పుడు సప్లై లేదు. అన్ని గమనించే గవర్నమెంట్ అన్ని రకాల సర్వేలు చేసి వీళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ వార్డు ఈ ప్రజలంతా కలిపి నలభై మూడు నలభై నాలుగో వార్డులకు సంబంధించి ఓటర్స్ ఉన్నారు. దాదాపు నాలుగు వందల యాభై పైచిలుకు ఓట్లు ఉన్నాయి. దాదాపు నూట యాభై ఏడు మందికి ఇప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది.
అయితే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా కాలం నుంచి నలభై సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు చెప్తున్నారు కదా. అయితే ఇన్నేళ్ళ నుంచి ఇక్కడ టాయిలెట్ కానీ వాటర్ ప్రాబ్లం కానీ ఇలాంటి వల్ల మీరే దగ్గర ఉండి చూసుకునే వాళ్ళ?
ఇది గత ప్రభుత్వంలో టాయిలెట్స్ కేఎంసీ వాళ్ళ తరఫున ఒక కట్టించారు, కానీ మెయింటెనెన్స్ అయితే దుర్మార్గంగా ఉంది. ఇక్కడ లోకల్గా మన హుసేన్ అని ఒక నాయకుడు మన టీజీ భరత్ గారి చొరవతో దానిని తిరిగి టీజీ భరత్ గారి ఆధ్వర్యంలోనే రెండున్నర లక్ష రూపాయలు శాంక్షన్ చేసి దానిని పునరుద్ధరించి బాగా రీమోడల్ చేసి ఈ మధ్యనే లెట్రిన్స్ బాత్రూమ్స్ అన్ని కట్టించి దానికి ట్యాప్స్ అన్ని కనెక్షన్లు ఇవ్వడం జరిగింది.
అయితే ఇన్ని సంవత్సరాల నుంచి మనము ఒక ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు పవర్ పోతేనే మనం ఉండలేని పరిస్థితులు ఉన్నాం. ఇలాంటి పాకలోన కొన్ని ఇన్ని సంవత్సరాల నుంచి పవర్ లేకుండా ఎలా జీవిస్తున్నారు వీళ్ళు?
వీళ్ళకి యాక్చువల్గా పగటిపూట కరెంట్ ఉండదు. కాకపోతే గవర్నమెంట్ ఏం చేసిందంటే వీళ్ళకి రాత్రి ఆరు గంటల కరెంట్ వస్తుంది, పొద్దున కరెంట్ ఉచిత కరెంట్ ఇస్తారు. రాత్రి ఆరు గంటల కరెంట్ వచ్చి ఉదయం ఆరుకే తీసేస్తారు. కానీ మంత్రి గారు టీజీ భరత్ గారి చొరవతో మొన్న రంజాన్ సీజన్లో స్పెషల్గా వీళ్ళంతా ఒక పొద్దులు ఉంటారు. రంజాన్ సీజన్లో ముస్లిం అక్కడంతా ముస్లిం కమ్యూనిటీ వారే, అందుకు ప్రత్యేక చొరవతో ఆ నెల మొత్తం పగలు కరెంటు కూడా అధికారులతో మాట్లాడి ఇప్పించడం జరిగింది. ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో కరెంటు స్తంభాలు, లైట్లు వీళ్ళకు ప్రతి ఒక్కరికి ఇంటి మీటర్లు అన్ని ఏర్పాటు చేస్తామని నిన్న మంత్రి గారు చెప్పడం జరిగింది.
ఇప్పుడు మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పాకలు వేసుకొని కొన్ని సంవత్సరాల నుంచి నలభై ఏళ్ళ నుంచి ఇక్కడే పలాగున్నారు కదా. అయితే వాళ్ళు నిన్న భరత్ మంత్రి గారు భరత్ టీజీ భరత్ ఆధ్వర్యంలో ఉన్న పట్టాల పంపిణీ కార్యక్రమం అయితే జరిగింది. అయితే వాళ్ళ ఇన్నేళ్ల కళ నెరవేరింది అనుకోవచ్చు మనం కూడా. అయితే వాళ్ళ కళ ఎలా ఉందని వాళ్ళు మనతో పాటు ఉన్నారు, కొన్ని అడిగి ప్రయత్నం చేసుకుందాం. మీకు ఎన్ని సంవత్సరాలు మీరు ఇక్కడ ఉండబట్టి, మీకు మీరు ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉండబట్టి మీరు ఎలా జీవిస్తున్నారు? గతంలో మీకు రావాలి ఇన్ని రోజులు రాలేదు కదా మీకు పట్టాలు, ఇప్పుడు టీజీ భరత్ ఇవ్వడం వల్ల మీరు ఎలా స్పందిస్తారు? అంటే మీ ఆవేదన ఎలా ఉంది?
మాకే సంతోషంగా ఉంది సార్. మాకు టీజీ భరత్ సార్ పట్టాలు ఇస్తామని చెప్పినారు, ఇచ్చినారు సార్. మేము నలభై నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం సార్. మా ఆయన మా ఆయనకి పక్షవాతం వచ్చింది. మేము ఎన్నేళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాం. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నా సార్.
అంటే ఇక్కడే మీ పిల్లలు పెరిగి పెద్దయ్యి పెళ్ళిళ్ళు కూడా చేసుకుని ఇక్కడ నుంచే పోయినారు. కానీ ఇంతవరకు ఏ ప్రభుత్వాలు ఎన్నో వచ్చినప్పటికీ కూడా ఎలాంటి ప్రభుత్వం ఏమీ హామీలు ఇచ్చినప్పటికీ కానీ ఎప్పుడు కూడా నెరవేరలేదు మీకు. ఇప్పుడు నెరవేరింది మీకు అలా అనేది.
ఇన్నేళ్ళ నుంచి మాకేం జరగలేదు సార్. ఇప్పుడు టీజీ భరత్ సార్ వచ్చి మాకు పట్టాలు ఇస్తామని చెప్పి ఇచ్చినాడు సార్.
మాకు ఇదే సంతోషం అండి.
అంటే మీ మీరు అంటే మీకు పవర్ కూడా లేదు కదమ్మా, ఎన్ని సంవత్సరాలు పవర్ లేదా? మరి ఎలా ఉన్నారు మీరు ఇన్ని రోజుల పాటు?
ఫస్ట్ దీపం పెట్టుకొని ఉండేవాళ్ళం సార్. తర్వాత ఉచిత కరెంట్ అని ఇచ్చినారు సార్ మాకు. సాయంత్రం ఆరు గంటలకు వస్తుంది, పొద్దున్నే ఆరు గంటలకు పోతుంది. మాకు ఏమన్నా ఫంక్షన్లు జరిగినా ఏమన్నా జరిగినా కూడా ఎవరికన్నా సార్ వాళ్ళకి చెప్తే ఒక రోజు ఇడుస్తారు.
ఇప్పుడు పట్టా ఎన్ని సెంట్లు ఉందమ్మా పట్టా ఇది?
ఎన్ని సెంట్లు? మా స్థలం ఎంత ఉందో అంతవరకే ఇచ్చినారు సార్. మీకు ఎంతవరకు ఉందో అంతవరకే ఇచ్చినాం.
టీజీ భరత్ గారు పట్టా ఇవ్వడం వల్ల మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు?
చాలా సంతోషం పడుతున్నాము. మాకు చాలా ఆనందం ఉంది. ఆ సార్కు కోటి కోటి దండాలు పెట్టుకుంటాం మేము. ఎందుకంటే ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ మాకు పట్టించుకోలేదు. ఇప్పుడు అంటే మేము చాలా సంతోషం పడుతున్నాం. మా సార్ కోసం మేము ఏదైనా చేయాలంటే కూడా సార్కి ఓటేస్తాము. మేము ఏం ఇబ్బంది పడతలేదు ఇక్కడ. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి మేము దీపాలు వెలిగించి మొంబత్తులు పెట్టుకొని అట్లా ఉండేవాళ్ళం. వర్షం కానీ బట్టలు వేసుకొని వర్షంలో ఎట్లా తెలుసుకున్నాం చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు. ఇప్పుడు మాకు అంటే ఎంత ఆనందం ఉందంటే మేము చెప్పలేము, అంత ఆనందం ఉంది.
అయితే మీకు పవర్ కూడా లేదమ్మా, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. గతంలో పవర్ కూడా లేదు, పవరు టాయిలెట్లు ఇవల్ల ఇస్తాం, సెట్ చేస్తామని చెప్పారా భరత్ గారు?
చెప్తారు, భరత్ సార్ చెప్పినారు, అన్ని సెట్ చేస్తాం మేము, మీకు అంతా ఎట్లా ఉన్నాయంటే మీరు ఒక మంచి పొజిషన్లో రావాలని నేను కోరుకుంటున్నానని చెప్పినారు. కానీ మేము అదే పొజిషన్లో రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఆ సార్ అంటే మాకు చాలా ఇది చేసినారు. మేము ఇంకా దా వాళ్ళ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే.
ఇక్కడ ఇంకో వృద్ధురాలు కూడా ఉంది. అయితే ఎన్ని సంవత్సరాల నుంచి ఈమె ఇక్కడ కొనసాగుతుంది? అయితే ఈ పాకకు ఇప్పుడు ఈమె పట్ట వచ్చిందా లేదా అయితే కనుక్కుందాం, చేద్దాం. ఓ చెప్పండి, మీరు ఈ ఏరియాలో మీకు ఈ ప్రాంతంలో ఎన్ని సంవత్సరాల నుండి సీతారామనగర్లో ఉన్నారు మీరు కొట్టాలు వేసుకొని?
నా పిల్లలకి పిల్లలు అయినారు, పిల్లలకి పెళ్ళిళ్ళు అయినాయి. ముని మనవాళ్ళు మనవాళ్ళు ముని మనవాళ్ళు నాకు అప్పటి నుంచి బతుకుతున్నాం ఇక్కడ. ఏమి మేము నలభై సంవత్సరాల నుంచి ఉన్నాం. మాకు ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా మాకు ఎవ్వరు పట్టించుకోలేదు. మాకు టీజీ భరత్ వచ్చి లోకేష్ బాబు మాట విని మాకు టీజీ భరత్ మాకు ఇస్తాను, మాట ఇస్తే తప్పను అని చెప్పినారు. మా మరిదిగాడు ఉన్న హుసేని ఆయన ద్వారాగే అన్ని కొట్టాలకి పట్టాలు వచ్చినట్టు చేసినారు. బాగానే ఉన్నాం. ఇప్పుడు వస్తే మా ఆయనకే రుణపడి ఉంటాం మేము. ఏం నాయనా, ఆయన పటాలు చేసి మా చేతికి ఇస్తున్నారు. ఎంత స్థలం ఉందో అంతవరకే కట్టించి ఇస్తానని చెప్పినారు వాళ్ళ మాట. అంతవరకే మాది. ధన్యవాదాలు.
ఇప్పటి వరకు మీరు నలభై సంవత్సరాల నుంచి మీరు ఇక్కడే ఉన్నట్టారు కదా, ఇప్పటి వరకు మీరు కరెంటు లేకుండా వాటర్ లేకుండా ఎలా మీరు కొనసాగించారు ఇన్ని రోజుల పాటు ఇక్కడ ఈ ప్రాంతంలో?
ఇలాగే బతికినాం సారు. ఇప్పుడు పవర్ ఎవరిది ఉందో వాళ్ళే కొద్దిగా మాట్లాడి ఇప్పించినారు సార్, ఇప్పించినారు, కరెంట్ ఇప్పించినారు. పొద్దున ఆరింటికి, రాత్రి ఆరింటికి వస్తే పొద్దున ఆరింటికి తీసేస్తున్నారు. మళ్ళా వాళ్ళకి ఏదన్నా పెన్షన్లు గించన్లు జరిగితే వాళ్ళతో మాట్లాడి, పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడి కరెంట్ వేయించుకుంటాం.
మీకు ఇప్పటి వరకు పెన్షన్ కూడా అందుతుందా?
అందుతుంది సార్, నాకు అందుతుంది. నా భర్త చనిపోయినా నా భర్త చనిపోయినాక నాకు వచ్చింది పింఛని, ఆరు నెలలకి వచ్చింది. ఇప్పుడు తీసుకుంటూనే ఉన్నా పింఛని, అంతే సార్.
ఇప్పుడు మీకు ఇన్నేళ్ళ పాటు మనకు కరెంటు లేదు, లేదు టాయిలెట్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం, ఇలాంటి వాటిపైన మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి ఇన్నాళ్ళ పాటు ఈ పోరాటం చేశారు. ఇప్పుడు మీకు భరత్ సారు ఈ వల్ల అన్ని అందిస్తాను మీకు అన్నాడు. మేము మీరు ఆయనకు రుణపడి ఉన్నట్టు అనుకోవచ్చా మీరు?
అవును, రుణపడే ఉన్నాం సార్ ఆయనకి మేము జీవితకాలం. ఆ పిల్లలు పిల్లలు ఆయనకే అంకితం మేము చెప్తున్నాం. ఆయన కట్టించి ఇచ్చినాడంటే పేరు నుంచి పెట్టినా అంటే భరత్ కాలనీ అనే పెట్టుకుంటాం.
అయితే ఇక్కడ ప్రజల్ని మనము తట్టి లేపినట్టు అయితే ప్రస్తుతం ఇక్కడ గత నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము ఇక్కడే పిల్లలకి పెళ్లి చేసి పెళ్ళిళ్ళు చేసి మాకు ఇక్కడే అన్ని ఇన్ని రోజుల పాటు నలభై ఏళ్ళ పాటు ఇక్కడే మేము కొనసాగి ఉన్నాము. అయితే రకరకాల ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ నివాసం ఉన్నాము. అయితే దీనికి సంబంధించిన గతంలో నుంచి మాకు చాలామంది ఎంపీలు, ఎం మంత్రులు కూడా కొనసాగి ఉన్నారు. అయితే ఇప్పుడు మాత్రం మా టీజీ భరత్ ఆధ్వర్యంలోన మొన్న లో లోకేష్ గారి యొక్క పాదయాత్రలో మాకు హామీ ఇవ్వడంతో అది కూడా టీజీ భరత్ మంత్రి అయిన తర్వాత పూర్తిగా వీళ్ళకి న్యాయం జరిగింది అనుకోవచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ఈ నలభై మూడో వార్డుకు సంబంధించిన రాజశేఖరు చొరవ చేసుకొని ఈ ప్రాంతం వాళ్ళకి సంబంధించిన దగ్గరుండి టీజీ భరత్ మంత్రి ఆధ్వర్యంలో పట్టాలు చేయించి ఈ ఏరియాలో ఉన్నటువంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి కొట్టాలన్నిటికీ మూ నూట నలభై మూడు కొట్టాలు అన్నట్టుగా మనకు పూర్తిగా తెలుస్తుంది. ఇంకా ఎన్ని ఉన్నాయని మనకు పూర్తిగా తెలియాల్సి అయితే ఉంది. అయితే ఈ నలభై మూడు కొట్టాలకు సంబంధించినటువంటి దానిలో ఎవరు అర్ధ సెంట్ వస్తుందా, సెంట్ వస్తుందా, ఆ యొక్క అది మాత్రమే ఎవరైతే పాకాలు పూర్తిగా వాళ్ళు వేసుకున్నారో ఆ పాక వరకే ఈ పట్ట అది అర్ధ సెంట, సెంటా, పావు సెంట అనే విధంగా ప్రజలకు న్యాయం చేస్తామని అక్కడ అయితే ఇక్కడ పవర్ కూడా పూర్తిగా కొన్ని ఏళ్ళ నుంచి పవర్ కూడా లేదు. అయితే ఈ పవరు, వాటరు, టాయిలెట్ సంబంధించిందిగా పూర్తిగా మేము సమకూర్చి పెడతాము ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పారు మాకు. ఆ రోజు టీజీ భరత్ గారు ఆ రోజు చెప్పారు, ఇప్పుడు కూడా చెప్పారు. ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటామనేది ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి విషయం అయితే ఉంది. అయితే కెమెరామ్యాన్ వలితో శ్రీనివాస్, I three news, Kurnool.